అక్షయ తృతీయకు బంగారానికి ఉన్నటువంటి అనుబంధం ఏంటి?
హిరణ్యగర్భుడని శ్రీ మహావిష్ణువుని అంటారు. అయితే హిరణ్యగర్భుడు అనే ఆయనకి పేరు ఎలా వచ్చింది అని అంటే కనుక, సాలగ్రామంలో హిరణ్యంతో ఆయన మనకి ఎప్పుడైతే సాలగ్రామాన్ని కట్ చేసి సాలగ్రామం యొక్క రూపాన్ని తెలియజేస్తారో ఆ రూపాన్ని తెలియజేసేటప్పుడు లోపలంతా ఉండేది హిరణ్యమే. అందుకని ఆ హిరణ్యాన్ని మొట్టమొదటిగా కనుక్కున్న తదియ రోజు ఇదే రోజు, అక్షయ తదియ రోజు. కాబట్టి దానికి ఆ విశేషమైన ప్రాచుర్యం లభించింది. అందుకని శ్రీ మహావిష్ణువుని మనం పొందొచ్చు అంటే లక్ష్మీ సమేతంగా ఉన్నాడు ఆయన అక్కడ సాలగ్రామ రూపంలో. లక్ష్మి అంటేనే బంగారం కాబట్టి ఆ బంగారాన్నే మేమే కొనుక్కుని ధరిస్తే బాగుంటుంది అనే ఆలోచనతోటి ఇది అయ్యి ఉండొచ్చు. కాకపోతే మాత్రం బంగారం అనేది క్షయం కానిది, ఎప్పుడైనా మీ జీవితంలో అవసరమైతే ఉపయోగపడేది. అంటే మనం కొనుక్కొని ధరించడం ఒక ఎత్తు అయితే కనుక మన జీవితంలో ఏదైనా నిత్యావసరం కానీ లేకపోతే అత్యవసరం కానీ జరిగితే కనుక ఆ బంగారాన్ని అమ్ముకోవడం ద్వారా మళ్ళీ మనకి ధనం రావచ్చు, ధనం ఉంటే ఖర్చు అయిపోవచ్చు. ఇలా అనేక విషయాలకి ఉపయోగపడుతుంది. కాబట్టి బంగారం నిల్వ చేయడం సామాన్యం అయ్యి ఉండొచ్చు. కాకపోతే మాత్రం ఈ రోజున సాలగ్రామ దానం కానీ, సాలగ్రామ పూజ కానీ, హిరణ్యంతో కూడిన సాలగ్రామాన్ని దానం చేయడం కానీ విశేషమైన ఫలితాన్ని.